నమస్తే, welcome to S T V news. గత నెల రోజులుగా యూరియా కోసం వెళ్లటం జరుగుతుందని, యూరియా వస్తుందన్న సమాచారం తెలిస్తే అక్కడికి వెళ్లి పడిగాపులు కాయడం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న శంకరంపేట మండలం సూరారం, మడూర్ సొసైటీ కేంద్రాల వద్ద యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఉదయం నుండే పెద్ద ఎత్తున తరలివచ్చి క్యూ లైన్లో ఉన్నారు. ఓవైపు వర్షం, మరోవైపు యూరియా కొరత. ఇంటి వద్ద ఉన్న పనులు వదులుకొని మహిళలు, పురుషులు అందరూ కూడా యూరియా కోసం వచ్చి లైన్లో నిలబడటం జరుగుతుంది. రైతులు పెద్ద ఎత్తున వచ్చి తోపులాట జరిగింది. పోలీసు బందోబస్తు మధ్య రైతులకు టోకెన్లను అందజేశారు. నెల రోజులు గడుస్తున్నా యూరియా కష్టాలు మాత్రం రైతులకు తప్పడం లేదు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ యూరియా వస్తుందన్న సమాచారం తెలిస్తే రాత్రి నుండే కుటుంబ సభ్యులతో కలిసి యూరియా కోసం వచ్చి క్యూ లైన్ లో ఉండటం జరుగుతుంది. వర్షం కురుస్తున్నా యూరియా కోసం తిప్పలు తప్పడం లేదని అధికారులు స్పందించి రైతులకు సరిపడా యూరియాను అందించాలని డిమాండ్ చేశారు.
రెండు వందల డెబ్బై రూపాయలు సంచి. ఇక రెండు వందల ఎనభై రూపాయలు అనుకున్నాక మరి అమ్మాలి ఐదు రూపాయలు మళ్ళీ అమ్మాలు తీసుకుంటున్నాడా? మరి ఎందుకు ఇదంతా ఇప్పుడు తీసుకునేందుకు ఇట్లా అంటారు? ఎక్కువ ఎక్కువ తీసుకునేందుకు సంచి రేటు ఏమో రెండు వందల డెబ్బై రూపాయలు అంటారు, ఆడనేమో రెండు వందల ఐదు రూపాయలు ఆడ తీసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు మళ్ళీ. ఇక్కడ ఎనభై ఇక్కడ పది రూపాయలు పట్టుకుంటున్నాడు మళ్ళీ, ఆడ ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు. ఇక్కడ రెండు వందల ఎనభై అటు ఎనభై.
ఒక యూరియా బ్యాగు రెండు డెబ్బై రూపాయలకి ఇస్తుండ్రు.
రెండు వందల డెబ్బై.
ఇప్పుడు ఒక్కొక్క రైతు దగ్గర రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటుండ్రు అని
ఇగో చిల్లర లేకపోతే ఇగో సైడ్కి రాష్ట్రం మీకు
ఇప్పుడు ఒక్కొక్క రైతును పిలిచి రేపు మార్నింగ్ పది పది రూపాయలు ఇస్తారా?
తీసుకురా. ఇగో చిల్లర లేకపోతే ఇగో రాష్ట్రం మళ్ళా తెచ్చి కొండపోతుంది సార్. ఇగో ఇగో ఇప్పుడు తెచ్చి కొండదు కొటేషన్ అడుగు సార్ మమ్మల్ని చిల్లర తెచ్చిన వాళ్ళకి ఇస్తున్నాం, లేకపోతే రాస్తున్నాం, తర్వాత తీసుకుంటున్నాం మా దగ్గర.
ఇక్కడ అన్న
ఒక బ్యాగ్ ఎంత తీసుకుంటున్నారు సార్?
రెండు వందల డెబ్బై
ఆహా, టోటల్ ఇప్పుడు ఒక్కొక్క రై
రెండు వందల డెబ్బై ఒక్కరికి ఒకటే బ్యాగు రెండు వందల డెబ్బై ఒక బ్యాగు ఒక బ్యాగు రెండు వందల డెబ్బై రూపాయలు.
ఒక్క ఒక రైతుకు ఒక బ్యాగ్ ఇస్తున్నారు. ఒక్కొక్క రైతు దగ్గర రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటున్నారని చెప్తా ఉన్నారు.
లేదు, చిల్లర
ఎంక్వైరీ కాదన్న, ఇగో బయటకు రండి, రైతులు క్యూలో ఉన్నారు.
చిల్లర లేకపోతే రాస్తున్నాం సార్. చూడండి మీరు,
మీ మీ పది రూపాయల కోసం రైతు పొద్దున్న రావాలా?
మీ పది రూపాయల గురించి కాదన్న, మరి ఇక్కడ ఏం చేయాలి చిల్లర చెప్పండి, మీరు చెప్పండి. నేను ఇప్పుడు చిల్లర ఇక్కడ ఉన్నాయా? చిల్లర లేకపోతే రాస్తున్నాం, ఇస్తున్నాం, మీరే చిల్లర తీసుకురాదు.
టోకన్లు ఇచ్చి మళ్ళీ వచ్చితే కూడా ఇదే లైన్ కట్టుడు, మళ్ళీ పైసలు ఎక్కువ తీసుకునుడు అవసరం మాకు ఇంత లైన్ కట్టుడు. ఈ టోకన్లు ఇచ్చిన వాళ్ళకు సీదా ఇయ్యచ్చు కదా, ఆడ పైసలు తీసుకొని మళ్ళా లైన్ కట్టుడు ఎందుకు? ఈసారి ఇట్లుంది, ఈసారి ఇట్లుంది.
ఆగమ్మా.
పోనీ ఇట్లుంది నీరుడు. మా ఆడ కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లుందా లైన్ కట్టినామా మేము? ఎన్నె లైన్ కట్టలే, ఈసారే లైన్ కట్టు.
వందల డెబ్బై రూపాయలు తీసుకునేది రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ సపరేట్ ఐదు రూపాయలు అమలు ఎక్కువ తీసుకుంటారు సంచికి. మొన్నటిదాకా ఒక రేటు, ఇప్పుడు ఒక రేటా కాదు కదా. అందరికి ఒక తీరే వర్తించాలి కదా. మళ్ళీ టోకన్ల కోసం మొన్నటిదాకా మొన్న పొద్దుదాకా ఉండేమో టోకన్లు తీసుకున్నాం, మళ్ళీ ఇలా పొద్దుదాకా ఉండి యూరియా తీసుకోవాలి. ఎందుకున్నావు? ఎందుకు ఇచ్చారు మరి? ఎందుకు ఇచ్చారు? వాళ్ళు ఇచ్చారు కదా. రెండు వందల రెండు వందల ఎనభై రూపాయలు బస్తా తీసుకునేవంటే రెండు వందల డెబ్బై రూపాయలు తీసుకుంటే మొన్న టో టోకన్లు కూడా మొన్న పొద్దున్నాక ఇచ్చారు. ఇవాళ మళ్ళీ టోకన్లు ఉన్న సీరియల్ అలా ఉంది, టోకన్లు లేని సీరియల్ అలా ఉంది. అట్లా కాకుండా టోకన్లు అన్నా బంద్ చేయాలి. ఇచ్చుడు రెండే లైన్లు పెట్టాలి, రెండు లైన్.
దయచేసి చూడండి పబ్లిక్ ఎట్లుర్రో. ఈ సీరియల్ కట్టబట్టి దాదాపు రెండు నెలలు అవుతుంది. వర్షాకాలం నాట్లేసామంటే సీరియల్ తప్ప ఒక దగ్గర ఇటుక పెట్టెలు, ఒక చెప్పులు, ఒక దగ్గర తువ్వాలలో కూడా సీరియల్ పెట్టి కూడా ఒంటరి పోయే పరిస్థితి ఉంది ఈ కాలంలో. ఇది రాజ్యం రాజకీయ పాలన, రాక్షస పాలన. ఈ ప్రభుత్వం ఏం ఏర్పడుతుంది? మందు సంచుల కోసం కాదు, కరెంటు కోదా కోసం పోదామంటే అదో వేదన, యూరియా దొరకక ఇదో వేదన. ఇలా పోతే పట్టేర పోతే అమోనియా చూడొచ్చు పద్దెనిమిది వందలు ఒకటట, వెయ్యి రూపాయలు ఒకటట. మూడు వందల సంచి యూరియా ఇచ్చేది రెండు వందల డెబ్బై రూపాయలు ఇచ్చేది రెండు వందల ఎనభై రూపాయలు ఇస్తారు. ఇక్కడ సొసైటీలోకి వచ్చినా కానీ నాలుగు లారీలు ఆయన కొండపురం కుట్ట శ్రీరామ్, నా పేరు ముదిరాజు. నాలుగు లారీలు అయిపోయి నాలుగు బస్తాల సంచి తీసుకుపోలే ఇప్పటికి. మరి ఇవాళ కూడా సీరియల్ ఉన్నా మరి దొరుకుతుందా దొరకదా తెలియదు. ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్నా, ఇంజిన్కి పోతే సీరియల్ కట్టేది, కరెంటు కాడ ధర్నాలు చేసేది, మందు సంచుల కాడ చెప్పులు పెట్టి సీరియల్ పెట్టి మనుషులకు సద్దులు వేసుకొని తిన్న పరిస్థితి కూడా చూసాను నేను. ఇవాళ చూస్తున్నా మళ్ళీ ఈ సంవత్సరం కోలే.
దయచేసి ప్రభుత్వం వెంటనే ఉంటే రైతుల మీద దూరం చూపించినట్టుంటే ఏమంటే రైతు భరోసా ఇస్తున్నాము, సన్నట్లకు బోనస్ ఇస్తున్నాము, ఏ భరోసా లేదు, ఏ బోనస్ లేదు, లావాన్ పట్టాలు లేవు, కొత్త బుక్కులు రాలే, పోడు భూములకు పట్టాల బుక్కులు ఇయ్యలే, ఏమి ఇచ్చిన సంగతి లేదు. ఉన్న పొలం నాటేసుకుందామంటే మందు సంచి ఇచ్చే దిక్కు లేదు. ఇలా నేను యూరియా మాత్రము ఆ రెండోసారి పోదామంటే తొమ్మిది వందల యాభై రూపాయలు రెండు ఇండియా తెలుస్తుండు, కానీ ఈ రెండు వందల అరవై రూపాయల యూరియా మాత్రం దొరుకుతుంది. ఇలా పట్లేరో బలపేతలమా, ఈ రైతాంగమా, ప్రభుత్వమా? దయచేసి ఒకటే, వెంటనే తక్షణమే మడూరు సొసైటీ అంటే మడూరు వాళ్ళ తల్లి పిల్లల ముగ్గురు ఒకటి సొసైటీ వాడు వచ్చిందంటే సొసైటీ కడుతున్నారు. మా సొసైటీ ఉంది కొండాపురం, అది మా సొసైటీ ఇదే. ఒక్క మనిషి కూడా ఒక సంచి తీసుకపోయి దిక్కులేదు ఇప్పటికి. శంకరపల్లి మండలం శంకరాజు కొండాపురం కుంట సిద్ధిరాములు ఒక మాజీ సర్పంచ్ విఎస్ఎస్ చైర్మన్ కూడా కర్మంలో మన్నువాడ పొలం నాటేసినందుకు అంత కంపెనీ పోయి బతికినా కానీ కుక్కల బతకాచిపోతుందని ఉన్నది నాటేసుకుని బతుకు. నమస్తే. దాదాపు మడుగుకెళ్ళి కొండపురం రావాలంటే పన్నెండు కిలోమీటర్లు రావాలి. ఇట్లా పదిసార్లు వచ్చిపోతుంటే మందు దొరకక తిక్క చేసి కోట తాగాలి. వచ్చినప్పుడు వంద రూపాయలు పెట్రోల్ పోసుకోవాలి. అమ్మాలు దొరకకపోతే సీరియల్ పెడతాకి వంద వంద రూపాయలు ఇస్తారు, కోట తాపియాలి. ఆడు ఆ కోట తాగుతాడు, వంద రూపాయలు తెగిపోతుండు. ఈ సంచి నాకే నాకే ఇచ్చిండు, నీకే అని చెప్తుండ్రు. అట్లా కూడా బ్రోకర్లు మధ్యలో మోపారు. ఇది ఒక మనిషి ఊరే సంచి రెండు వందల డెబ్బై రూపాయలు కొనే సంచికి ఐదు వందలు ఖర్చు పెట్టినా కానీ దొరికే పరిస్థితి అవుతుంది. ఇలా కాలం ఈ నువ్వు అన్ని చెప్పినాక అడిగే ఒకటి సిల్లర్ లేక ఐదు వందలు లోటు ఇచ్చిస్తే మూడు వందల రూపాయలు పట్టుకొని ఇరవై రూపాయలు రేపిస్తామని చెప్తున్నారు, రెండు వందల రూపాయలు చేతిలో పెడుతున్నారు. ఆ ఒక సంచి ఇచ్చే కూడా రెండు తెస్తామని చెప్తున్నారు, ఒకటి సంచి చేతిలో పెడుతున్నారు. ఇక ఇక వాడే మీకు నువ్వే.